Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Welcome to iDream media. So జనరల్గా కార్తీక మాసం, ఈ కార్తీక మాసం అనగానే చాలా విశిష్టంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ చేసే ప్రతి క్రతువు వెనక కూడా చాలా అర్థం, పరమార్థం, సైంటిఫిక్ రీజన్, ఆరోగ్య లాభాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. సో దానిలో భాగంగానే ఉసిరి దీపాలు వెలిగించడం. సో ఈ ఉసిరి దీపాలు అనేవి ఎలా వెలిగించాలి, దీన్ని వెలిగించడం వెనుకున్న అసలు సైంటిఫిక్ రీజన్ ఏంటి, ఆరోగ్య లాభాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి. ఉసిరి దీపాలు వెలిగించండి. నేను క్వశ్చన్
వెలిగించమని వెలిగించ
అంటే ఇలానే ఒత్తి వేసి ఇలానే వెలిగించాలా? సో ఫైవ్ వెలిగించాం మనం. అంటే
అంటే ఉసిరి దీపాలు పెడితే ఐదు లేదా తొమ్మిది అంటే సరి కాకుండా మనం ఇలా పెడతామన్నమాట దీపాలు. ఒక రెండు దీపాలు కూడా పెట్టుకోవచ్చు, రెండు కూడా పెట్టవచ్చు, లేదంటే ఐదు, జనరల్గా ఐదు పెడతారు, లేదంటే తొమ్మిది దీపాలు పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే ఇన్ని దీపాలు పెడతాను అనేసి మొక్కుకుంటారు కూడా, మొక్కుకుని పెడతారు దీపాలు.
మొక్కుకుంటారు.
ముఖ్యంగా ఉసిరి దీపాలు కార్తీక మాసంలోనే కాకుండా మనకి రాహుకాలంలో కూడా అమ్మవారికి రాహుకాలంలో మధ్యాహ్నం మాటలు ఉసిరి నిమ్మకాయల్లో కూడా దీపాలు పెడతారు. సో అసలు ఉసిరి దీపాల్లో ఎందుకు మనం దీపం పెట్టాలి? ఎప్పుడైతే మనం ఆ ఒత్తి రౌండ్ ఒత్తులు ఆవు నెయ్యిలో నానబెట్టి బాగా నానిన తర్వాత ఈ ఉసిరికాయని కొంచెం పైన తీసేసి మనం ఇలా పెట్టి వెలిగిస్తామన్నమాట. ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా పెడతారు, ప్రత్యేకంగా కార్తీక సోమవారం పెడతారు కొంతమంది, ప్రతిరోజు పూజలో ఉసిరి దీపం పెడతారు కొంతమంది, ప్రత్యేక దినాలు ఉంటే అప్పుడు కూడా పెడతారు. ఉసిరి దీపం పెట్టడానికి కారణం ఏంటంటే ఈ వేడి ఎప్పుడైతే ఈ ఒత్తి వేడి ఏదైతే ఉందో ఉసిరికాయ మీద మనం పెట్టినప్పుడు దాని నుంచి వచ్చే అరోమా వేరుగా ఉంటుంది. మీకు ఫస్ట్ అది ఒక నేతి వాసన వస్తుంది, దాని తర్వాత తర్వాత అది కిందకి వెళ్తున్నప్పుడు అది డిఫరెంట్ అరోమా వస్తుంది మీకు.
అవును, డిఫరెంట్గా ఉంటుంది.
సో దాని వలన మనకి అంటే మన చేంజెస్ జనరల్గా శీతాకాలంలో చాలా డల్గా ఉంటాం, చాలా డల్గా లేజీగా, నా వల్ల కాదులే, నాకు చేత కాదేమో అనేసి ఒక డిప్రెషన్ దాంట్లో ఉంటాం. ఇంకా మనం అదృష్టవంతులం ఎప్పుడంటే ఎంత చల్లగా ఉన్నా మాకు మనకు సూర్యుడు ఎప్పుడు ఉంటాడు. కొన్ని కొన్ని దేశాల్లో ఈ శీతాకాలంలో చలికాలంలో అంటే మంచు కురిసే ప్రాంతాల్లో వాళ్ళ మూడ్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
వింటర్ బ్లూస్ అని.
అవును, సైకలాజికల్ మనకి అంత ఉండదు, ఎందుకంటే మనకి సౌత్ మనకి కొంచెం ఏ కాలంలో అయినా వేడి అనేది ఉంటుంది.
సైకలాజికల్
కానీ మనకి ఇదే మనకి ఈ ఈ చలే మనకి ఎక్కువ కదా మన దానికి. సో ఈ ఉసిరి దీపాలు పెట్టడం వల్ల ఈ అరోమా, ఆ లోపల ఉన్న సిట్రస్ ఈ లైట్కి కా ఆ వేడికి దాంట్లో నుంచి కరిగి దాని నుంచి వచ్చే అరోమా మూడ్ చేంజెస్ అంటే మన ఆలోచనలో మార్పు తీసుకొస్తుంది. ఒక్కొక్కసారి ఇంకా మన జీవితం ఇంతేనేమో, ఇంకా మనం ఏం చేయలేమేమో, ఇంకా మనం ఎందుకు పనికిరావేమో, ఎందుకు ఈ జీవితం నాకు అసలు ఇష్టమే లేదు బతకడం, నేను ఎందుకు పనికిరాను, సో నేను ఎవరికి ఉపయోగపడట్లేదు, నేను ఎవరికి అవసరం లేను, అవసరం లేదు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు అంటే ఇలాంటి ఆలోచనల్లో చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి తొందరగా సూసైడ్ టెండెన్సీ అనేది చాలా తొందరగా వస్తుంది. సో అలాంటి వాళ్ళు అంటే అలా ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ కార్తీక మాసం అంతా కూడా పొద్దున్నే లేచి ఈ ఉసిరి దీపాలు కనుక పెట్టి అక్కడ కూర్చుని చక్కగా కళ్ళు మూసుకుని రుద్రముద్ర కనుక చేస్తే, రుద్రముద్ర అంటే ఈ ఉంగరం వేలు బొటన వేలుకి కలపాలి, చూపుడు వేలు కూడా బొటన వేలుకి కలపాలి, మధ్య వేలు చిటికెన వేలు ఇలా స్ట్రైట్గా ఉండాలి. చక్కగా ఇలా కూర్చుని కళ్ళు మూసుకుని మీరు ఓంకారమన్నా చేసుకోవచ్చు, లేదా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం అన్నా చేయొచ్చు, లేదు రుద్రం మీరు పెట్టుకుని, మొబైల్ అందరికీ ఉంటుంది, లేకపోతే సిస్టంలో మీరు రుద్రం పెట్టుకుని ఆ రుద్రం ఎంతసేపు వరకు ఉంటుందో అంతసేపు ఆ దీపం ముందు ఈ ముద్రలో కనుక కూర్చుని అలా ఉన్నారు అని అంటే మీకు ఒక అది రుద్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అంతే, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఈ టైంకే మీ ఆలోచనలు మారిపోతాయి, ఇమీడియట్గా ఆ యాక్టివ్ అయిపోతారు అనమాట మీరు. ఎస్, నేను ఎందు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నా, నాకు ఇన్ని వేస్ ఉన్నాయే, నేను ఇంకా ఏదైనా చేయగలుగుతా, లేదు ఇది ట్రై చేద్దాం, ఇది చేద్దాం, అప్పటి వరకు నా జీవితమే నాకు వద్దు అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా చేంజ్ అయిపోతారు. అంటే ఇది సైంటిఫిక్గా మనకు ఆరోగ్యపరంగా ఇది ప్రూవ్ అయింది అయ్యింది కాబట్టే కార్తీక మాసం వాత అంటే కార్తీక మాసంలో వాతావరణం అంతా కూడా ఇలానే ఉంటుంది కాబట్టి మన ఆలోచనలు కూడా అలా వెళ్ళే ఉద్దేశం ఉంది కాబట్టి ఈ ఉసిరి దీపాలు పెట్టడం వల్ల మనకి పుణ్యం వస్తుంది. అలాగే మనకి హరి హరిహర అంటాం కదా, హరహర శివ శివ అంటాం. అంటే ఓన్లీ శివుడే కాదు, నారాయణుడు కూడా ఈ కాలంలో ప్రత్యేక మాసం ఇది. అంటే నారాయణుడు శివుడు ఇద్దరూ కూడా సమానంగా ఈ మాసమంతా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉసిరి దీపాలతో వాళ్ళకి మనం పెడితే మనకి వాళ్ళ ఎనర్జీ అంటే వాళ్ళ దర్శనం మనకి కలుగుతుంది, మనకి మంచిది. అంటే ఆరోగ్యపరంగా కానీ ఏదైనా చూడండి, మనకి ఏదైనా ఒక పూజ, ఒక వ్రతం, ఒక నోము, ఒక హోమం, ఒక యజ్ఞం ఏదైనా చూడండి, ఇది చేస్తే పుణ్యం, ఈ హోమం చేస్తే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఈ హోమం చేస్తే మనకి అనుకున్న పనులు అవుతాయి, ఈ హోమం చేస్తే మనకి పదవులు వస్తాయి. ఇది అంతా ఏంటిది? The energy. ఒక ఒక హోమం, ఒక యాగం చేయాలి అని అంటే ఎన్నో హెర్బల్స్ వేస్తాం మనం, దాని మీద ఎన్నో రకరకాల, అవన్నీ వేసడం వల్ల మన ఇంట్లో ఉన్న వాతావరణం మారడమే కాకుండా ఇంకా మన మన బాడీలో ఆ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి బాగా డెవలప్ అయ్యి మనం ఏదైతే చేయాలనుకున్న పని మనం ఇంకా శక్తివంతంగా సమర్థవంతంగా మనం చేయడానికి ఈ పూజలు, వ్రతాలు, హోమాలు, యాగాలు మనకి, ప్రకృతికి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా మంచిది.
అవును,
ఇప్పుడు చూడండి, ఉసిరికాయ మీకు అలా పొగ వస్తుంది కదా, ఇంట్లో మొత్తం ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి లేకుండా పోతుంది. ఇది తులసి మొక్క దగ్గర కూడా పెట్టుకుంటారు. తులసి పూజ చేసినప్పుడు తులసి మొక్క దగ్గర ఉసిరి దీపాలు పెట్టుకుంటారు. మన ఇంట్లో మంచి జరగాలి. మన ఇంట్లో ఒక యజమాని ఉన్నారు. యజమాని అంటే యజమాని అని ఎందుకు అంటున్నాము అంటే ఇంటి బాధ్యతనంతా వాళ్ళ భుజాల మీద వేసుకుని వాళ్ళు నడిపిస్తారు కాబట్టి వాళ్ళకి ఆ శక్తిని, ఆరోగ్యాన్ని, ఆ ఎనర్జీ కూడా వాళ్ళకి కలగాలని, మన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఎనర్జీ లేకుండా మనకి మంచి ఎనర్జీ ఉండి అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించాలని చెప్పి మనం ఉసిరి దీపాలు పెడతాం కార్తీక మాసం అంతా.
చక్కగా చెప్పారు మ్యామ్. నిజంగా ఆ చక్కటి ఆరోమా ఎంత బాగుందో. సైంటిఫికల్గా ఆరోగ్య లాభాలు చాలానే ఉన్నాయి, కానీ మన పూర్వీకులు ఏమైనా చెప్పారు ఖచ్చితంగా చేయండి అంటే దాని వెనుక చాలా రీజన్సే ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, మన మూడ్ స్వింగ్స్ పోతాయి. సో ఖచ్చితంగా ఆ హరిని హరుణ్ణి ఇద్దరిని మనము పూజించినట్లే అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసంలో ఉసిరి దీపాలు వెలిగించి సో ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.